హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎగ్ కర్రీ 5 మినిట్స్లో రెడీ అయిపోయింది. హలో అండి, చూడండి వాడు వాళ్ళ అమ్మ పార్కుకు తీసుకెళ్ళిందంట, వీడియో తీసి పంపింది. అసలు పిల్లలు భలే ఆడతారు కదండి. మిన్నుబాబు చూడండి, అసలు ఇసుక తీసి బాటిల్లో పోసుకొని అది ఆడికి అలా నింపాలని కూడా తెలిసింది చూసారా, 1 ఇయర్ ఆడు నింపి మళ్ళీ దాన్ని జల్లేసి మళ్ళీ దాంతో ఆడి, నిజంగా ఆ ఆనందమే వేరేమో పిల్లలు ఆడుకుంటే. చూడండి మీరు కూడా. మన గార్డెన్లో హార్వెస్ట్ అండి దోసకాయలు. ఇవైతే ఇప్పుడు కోసాను, పెద్దగా వచ్చినాయి. ఇవేమో నేను నిన్న కోసాను, సరే ఇంకా పెరగవేమో అని <clears throat> first time కోసినప్పుడు ఇలా వచ్చినాయి. ఎందుకంటే దానికి బలం సరిపోలేదేమో, వీటికి మాత్రం బలం సరిపోయి బాగా కాసినాయి. ఇంకా ఉండొచ్చేమో కానీ ఇంకా పిందెలు ఉన్నాయి, మళ్ళీ అవి రావు కదా అని చెప్పేసి కోసేయడం జరిగింది. ఇంకా చాలా పిందెలు ఉన్నాయి. ఇదిగోండి ఇదే చెట్టు, ఈ ఒక్క చెట్టే అలా అంత బాగా కాస్తుందండి. ఇది దానంతట అదే మొలిచేసి వచ్చింది, నేను వేసింది కూడా ఏం కాదు, వచ్చింది కదా అని ఉంచాను. ఇదిగోండి ఇంకా ఇట్లాంటి పిందెలు లోపల చాలా ఉన్నాయి. మళ్ళీ ఆ వాటికి కూడా అవకాశం ఇవ్వాలి కదా ఎదగడానికి. ఈరోజైతే నేను బోన్ మీల్ పౌడర్ అయితే ఇచ్చాను అన్నిటికీ. ఇదిగోండి బెండ అయితే ఇట్లా వచ్చేసినాయి. గోరుచిక్కుడు కొంచెం పెద్దగా అయ్యాక రీపాటింగ్ చేద్దాం. ఇది వచ్చేసరికి లాంగ్ బీన్స్ అంటారు కదా, ఒక 5-6 గింజలు వేసి ఇది ఒకటి వచ్చింది జర్మినేషన్ అయ్యి. దీంట్లో బెండకాయ వచ్చింది కానీ అంత బలంగా రాలేదండి. మరి బలమంతా ఈ చెట్టు లాగేస్తుందేమో తెలీదు, ఇంత పెద్ద డ్రమ్లో కూడా. ఇదైతే గోంగూర వచ్చింది. దీంట్లో పాలకూర అవి కూడా వేసాను, బట్ అవి అసలు వచ్చినట్టు వచ్చి మన వర్షాలకి ఎండలకి ఎండిపోయినాయి. గోంగూర మాత్రం నిలబడింది అనమాట. పట్టుకుచ్చు పూలు, ఈ కలర్ చాలా భలే ఉంది చూడండి కలర్ మాత్రం. ఇవి కొంచెం లైట్ కలరు, ఈ కాస్త ఈ రకం పువ్వు వేరు, ఈ రకం పువ్వు వేరు. ఇదిగోండి ఇది బీర అనుకుంటా, బీరగానే ఆనపకాయ కానీ కొంచెం పెద్దగా అయితే రీపాటింగ్ చేద్దాం. ఏ మొక్కకు ఆ మొక్క రీపాటింగ్ చేద్దాం. ఇలా బోన్ మీల్ ఇచ్చాను అన్నాను కదా, వేసాను పౌడరు. దీంట్లో కూడా విత్తనాలు వేసాను, కొంచెం ఉల్లి నాట్లు వేసాం కదా, నాటుకునేలేండి. ఇదిగోండి ఇది కూడా పట్టుకుచ్చు, దీంట్లోంచి రీపాటింగ్ చేసి అందులో కొన్ని మొక్కలు తీసేయడం జరిగింది. చూసారా ఎంత అందంగా ఉంది ఈ పువ్వు అసలు. ఇది కలర్ వేరు మళ్ళీ. చెట్టు చిక్కుడు 3 వచ్చినాయి, ఇంకా వేరే ఏమీ జర్మినేషన్ అవ్వలేదు. చాలా మొక్కలు వేసాను నేను, చాలా విత్తనాలు వేస్తానే ఉన్నాను, రాకపోయినా. తోటకూర భలే వస్తుంది. గోరు చిక్కుడు దీంట్లో ఒక చెట్టు చిక్కుడు వచ్చింది, ఇంకొకటి దానంతట అదే ఎండిపోయింది. మరి ఇదిగోండి మన లోటస్. వీటి కోసం పెద్దది టబ్ ఒకటి తెప్పిస్తున్నాము. దాంట్లో విత్ ఫిషెస్ కూడా వేయచ్చు కదా, ఇవి వేసేసి అప్పుడు పెద్ద ఆకులు వస్తాయి అని చెప్పి. 4 feet into 6 feet అనుకుంటా, లేకపోతే 2 feet into 6 feet వచ్చిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. దాంట్లో వేసామనుకోండి పెద్దగాను వస్తాయి, సేమ్ టైం ఫిష్లు కూడా వేయచ్చు మనం. ఇంకోండి బెండ, కరేపాకు కాస్త ఎదుగుతున్నట్టుంది. ఇంకోండి చెట్టు చిక్కుడు ఇది బాగా వచ్చింది. కొన్ని హెల్తీగా వస్తాయండి, అంటే విత్తనాలని బట్టేమో. ఇది చూసారా, ఇది అంత హెల్తీగా లేదు, బట్ మళ్ళీ ఇది చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇది బాగుంది. సేమ్ ఒకేసారి వేసినా కూడా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వచ్చినాయి. ఈ రెండే ఉంచాను ఇందులో. ఇంకా కొన్ని విత్తనాలు వేసాను, మరి ఏమైనా బీరాయి వస్తాయో రావో తెలియదు, ఇంకా అవి జర్మినేషన్ అవుతున్నాయి కానీ తెలియదు. ఇక్కడ ఒక తోటకూర చెట్టు ఉంది, ఈ రెండింటిని ఉంచుతాను. ఇదిగోండి అప్పుడు పాలకూర విత్తనాలు వేసాం కదా, కాస్త ఇలా ఎదుగుతున్నాయి, పెద్దగా అయ్యాక కోసుకోవచ్చులే, అలా ఉంచేద్దాంలే అని ఉంచాను. ఇది ఒకసారి సపోటా చెట్టు కదా, ఎంత పెద్దగా అయింది చూసారా సపోటా ఇది. దీనికి కూడా బీర దీంట్లో దోస చెట్టు వచ్చింది. ఇది కూడా ఇలా అల్లుకుంది, ఇలా తీగ కట్టేసి కట్టించాను. ఇంకా దీనికైతే కాయలేం లేవు, మొన్న పిందెలు పడి రాలిపోయినాయి, జర్మినేషన్ అవ్వలేదు. ఇక్కడ కూడా ఒక దోసకాయ అదే వచ్చింది, ఉంచేసాను, బాగానే ఉంది కదా అని. చిన్న టబ్బే కదా ఇది, దీంట్లో యాలకుల చెట్టు వేసాం కదా, దాంతోపాటు అది ఉంచాను. ఇంకా పువ్వులు అయితే చాలా పూస్తున్నాయి కానీ మరి పిందెలు పడట్లేదు, జర్మినేషన్ అవ్వలేదు ఇంకా, చూద్దాం. ఇదిగోండి వంకాయ వేసాం కదా, ఇంకా మరి వాటికన్నా వస్తుందేమో అనుకున్నా, నిలబడలేదు. అంటే నారు సరిగ్గా లేదో మరి నేను సరిగ్గా వేయలేదో తెలీదు. ఇదిగోండి ఇది బంతి. వీటిల్లో కూడా ధనియాలు, కొన్ని కొన్ని ఆకుకూరలు జల్లాను, మరి ఇంకా రాలేదు. ఇవి వచ్చేసరికి మనం కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ చేసాం కదా, అడుగున ఉంది, పైన కాస్త మట్టేసి కొన్ని గింజలు వేసాను, ఏమన్నా వస్తాయేమో అని చూద్దాం. దీంట్లో కూడా కొన్ని విత్తనాలు వేసాను, వస్తే చూద్దాం. ఇది వచ్చేసరికి మెంతికూర, ఇది కూడా కంపోస్ట్దే, కిచెన్ కంపోస్ట్ అడుగున అంత ఉంది, పైన మట్టేసేసి వేసాను. లోపల తయారయ్యే లోపు పైన మనకి మెంతికూర వచ్చేస్తుంది కదా అని. ఇంకా చాలా తొట్లు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఇవన్నీ అంటే ఆ మొక్కలు మొలకలు ఏమన్నా వస్తే రీపాటింగ్ చేద్దాం కదా అని ఉంచాను. ఇది కూడా కిచెన్ వేస్ట్ తోటి తయారు చేస్తున్నాను. ఇది ఇంకా అవి ఏమన్నా మొక్కలు మనం పెంచాల్సి వస్తే పెద్ద పెద్ద తొట్లు కదా, కొంచెం రీపాటింగ్ చేయాల్సి వస్తే దీని నిండా మట్టేసేసి చేసేస్తాను. ఇంకో ఎల్లో ఫ్లవర్స్ ఇది పైదాకా వచ్చింది చూసారా. ఇవాళే ఒక పువ్వు పూస్తే కోసాను దేవుడికి. ఇదిగోండి అలా పైకి కొంచెం ఎక్కువ కాకుండాను కట్ చేసేస్తా ఎక్కడికక్కడ, ఓ అల్లుకోకుండా.
రోజు మందారాలు అయితే ఇంకేం పుయ్యలేదు, ఇవి నిన్నటివి. మొగ్గలు అయితే చాలా ఉన్నాయి, పూస్తాయి ఇంకా. కానీ ఎప్పుడు మనకి ఒక 2 years నుంచి మందారాలు ఎప్పుడు చెట్టు ఖాళీ లేకుండా ఒక పువ్వు రెండు పూలు పూస్తానే ఉంటాయి. ఒక్కోసారి ఎక్కువ కూడా పూస్తాయి. మధ్యలో ఒక 1 month ఆగినట్లున్నాయి, అది కూడా అంతా ప్రూనింగ్ చేసాను, మళ్ళీ వచ్చింది. దీనికి కొంచెం ఏముండదండి, ఇది మిల్లీ బాక్స్ ఒకటి వస్తాయి, దానికి నేను షాంపూను మైల్డ్గా కలిపేసి కొట్టేస్తున్నాను, మిల్లీ బగ్స్ అన్నీ పోతున్నాయి. అదొకటే, దీనికి ఇంకేం చెయ్యను నేను. ఇదండి ఈరోజు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Thank you.